మహదేవయ్య డిఎన్ఏ రిపోర్ట్స్ రావటంతో అక్కడ ఉన్న సత్య అయితే అది ఓపెన్ చేసి చదువుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి నరసింహ వాళ్ళు వచ్చి, మీరు చదవడానికి వీలు లేదు, మీ ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరు చదవడానికి వీలు లేదు, మాతో పాటు ఒక డాక్టర్ని తీసుకొని వచ్చాము, ఆ డాక్టరే ఇది చదివి చూపిస్తారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే సరే అని చెప్పేసి అక్కడ ఉన్న డాక్టర్కి ఆ రిపోర్ట్స్ని ఇస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న డాక్టర్ అయితే ఆ రిపోర్ట్స్ని చదివి ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ డిఎన్ఏ రిపోర్ట్స్ సమానంగా అన్నీ సరిపోయాయి, కానీ మహదేవయ్య రెండో కొడుకు ఉన్నాడు కదా కృష్ణ, ఆ కృష్ణకి ఈ మహదేవయ్యకి అయితే ఆ డిఎన్ఏ రిపోర్ట్స్ సరిపోవటం లేదు, తన కొడుకు కాదని ఈ డిఎన్ఏ రిపోర్ట్స్ చెప్తున్నాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అక్కడ ఉన్న డాక్టర్ని చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న మహదేవయ్య అయితే అయ్యో ఇప్పుడు తెలిసిపోయిందే ఎలా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న డాక్టర్ మాత్రం నేను చెప్తుంది నిజం, ఈ డిఎన్ఏ రిపోర్ట్స్ ఏమీ అబద్ధం చెప్పవు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటి మా బాపు నాకు కాదు అని అంటున్నారు, అలా అయితే నేను ఎవరికి పుట్టాను, మా బాపుకే కదా పుట్టాను, ఇవన్నీ అబద్ధం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య మాత్రం చాలా సంతోషిస్తూ ఉంటుంది. అమ్మయ్య ఇప్పుడు ఇతని నిజ స్వరూపం బయటపడుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. If you like this video please.